నమస్తే, welcome to JKTV. నేను శ్రీదేవి. పాత తరం నటుల్లో గుమ్మడి వెంకటేశ్వరరావుది ఒక విభిన్నమైన శైలి. ఆయన చేసిన పాత్రలను మరెవ్వరూ చేయలేరు అన్నంతగా ప్రేక్షకుల మనసుల్లో స్థానాన్ని సంపాదించుకున్నారు. తన కెరియర్లో 500కి పైగా సినిమాల్లో నటించిన gummadi లభించిన పాత్రకు న్యాయం చేసేవారు. ఎలాంటి పాత్ర అయినా అందులో ఆ పాత్రే కనిపించాలి తప్ప నటుడు కనిపించకూడదు అనే సిద్ధాంతాన్ని అక్షరాలా పాటించేవారు gummadi. ఆ స్థాయిలో నటనను ప్రదర్శించేందుకు, ప్రేక్షకుల మెప్పు పొందేందుకు శాయశక్తులా కృషి చేసేవారు. మన దేశం గర్వించదగ్గ మెదక్ ఆర్టిస్టులో gummadiకి ప్రత్యేక స్థానం ఉంది. సాత్విక పాత్రలకు పెట్టింది పేరైన gummadi కొన్ని సినిమాల్లో విలన్గా కూడా నటించి మెప్పించారు. మహామంత్రి తిమ్మరుసు చిత్రంలో తిమ్మరుసు పాత్రను అద్భుతంగా పోషించి అందరి ప్రశంసలు అందుకోవడమే కాదు, రాష్ట్రపతి బహుమతి కూడా లభించింది. ఇక పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఆయనకు కళాప్రపూర్ణ గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. రాష్ట్ర ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డుతో గౌరవించింది. సాత్వికాభినయంతో తానుకు తానే సాటి అనిపించుకున్న gummadi పేరు తలుచుకోగానే ఆయన ధరించిన అనేక వైవిధ్యమైన పాత్రలు మన కళ్ళ ముందు కదలాడుతూ ఉంటాయి. గుంటూరు జిల్లా తెనాలి తాలూకా రావికంపాడు గ్రామంలో ఓ సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన గుమ్మడి వెంకటేశ్వరరావుకు బాల్యం నుంచి ఏదో ఒక వైవిధ్యం ప్రదర్శించాలనే తపన ఉండేది. SSLC దాకా చదువుకున్న gummadiకి పుచ్చలపల్లి సుందరయ్య ఉపన్యాసాలు బాగా నచ్చేవి. దాంతో gummadi కూడా కమ్యూనిస్టు భావజాలాన్ని వంట పట్టించుకున్నారు. కాలేజీలో చేరితే చెడిపోతామని భావించిన gummadi కన్నవారు ఆయనకు 17 ఏళ్ల వయసులోనే పెళ్లి చేశారు. చివరకు ఎలాగోలా హిందూ కాలేజీలో చేరి ఇంటర్ చదివారు. ఇంటర్ పాస్ కాకపోవడంతో వ్యవసాయంలో దింపారు పెద్దలు. వ్యవసాయం చేస్తూనే పుస్తకాలను విపరీతంగా చదివేవారు gummadi. ఆ సమయంలోనే ఆయన మనసు నటన వైపు మళ్ళింది. మెల్లగా నాటకాలు వేయసాగారు. తరువాత మిత్రుల ప్రోత్సాహంతో మద్రాసు వెళ్లి సినిమాల్లో ప్రయత్నాలు మొదలుపెట్టారు. అదృష్ట దీపుడు gummadi నటించిన తొలి సినిమా. అదృష్ట దీపుడు తర్వాత gummadiకి ఆశించిన స్థాయిలో అవకాశాలు రాలేదు. వచ్చిన సినిమాలు కూడా ఆయనకు నటుడుగా గుర్తింపు తీసుకురాలేదు. ఆ పరిస్థితుల్లో తిరిగి ఇంటికి వెళ్ళిపోదామా అని నిర్ణయించుకున్న gummadiకి తమ సొంత సినిమాల్లో అవకాశాలు ఇచ్చే ప్రోత్సహించారు ఎన్టీఆర్. ఆయన బ్యానర్లోనే కొన్ని సినిమాలు చేసిన తర్వాత gummadiకి వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. తోడు దొంగలు చిత్రంలో తన వయసుకు మించిన పాత్రను పోషించి అందరినీ ఆకట్టుకున్నారు. ఆ సినిమా చేసిన దర్శకుడు పి పుల్లయ్య తన అర్ధాంగి చిత్రంలో ఏఎన్ఆర్ జగ్గయ్యకు తండ్రిగా నటించే పాత్రనిచ్చారు. అప్పటి నుంచి gummadi ఎక్కువగా వృద్ధ పాత్రలే లభించేవి. ఒకే తరహా పాత్రలు వచ్చినా వాటిని తనదైన శైలిలో పోషించి అందరినీ మెప్పించేవారు. ప్రతినాయక పాత్రలోనూ తేనె పూసిన కత్తిలా నటించడంలో gummadi తన ప్రత్యేకతను చాటుకున్నారు.
ఏ తరహా పాత్ర ఇచ్చినా దానికి న్యాయం చేసేందుకు శాయశక్తులా కృషి చేశారు gummadi. చివరి రోజుల్లో తన గాత్రానికి సమస్య రావడంతో ఇతర ఆర్టిస్టులతో డబ్బింగ్ చెప్పారు. అలా చేయడానికి ఇష్టపడిన gummadi ఆ తర్వాత సినిమాల్లో నటించేందుకు ఆసక్తి చూపలేదు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JK TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.